Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో single cut katori blouse cutting ఎలా కట్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి: length 14.5 inch, shoulders 15 inches, chest 36, waist 32, dot point shoulder to dot 10.5 inch. Front length అంటే షోల్డర్ నుంచి చెస్ట్ కింద వరకు ఉన్న లెంత్ వచ్చేసి 14 ఇంచ్. ఆర్మ్ హోల్ వచ్చి 16 inches, arm length 18 inches, arm loose 12 inches. మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఎడ్జెస్ రెండు సమానంగా ఉండేలాగా ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ హెచ్చు తగ్గులు అలా ఉన్నాయి కదా చివర, అవి లేకుండా సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దానికి ఒక హాఫ్ ఇంచు పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇది స్టిచ్చెస్ కోసం. ఈ లైన్ నుంచి మనం లెంత్ అనేది తీసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14.5. కింద స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎలాగో మార్క్ చేసేసాను కదా, 14.5కి పైన మాత్రమే స్టిచ్చెస్ కావాలి. ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. యువతల వైపు కూడా 15 ఇంచెస్ దగ్గర ఈ మార్క్ నుంచి 15 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. మార్జిన్ కోసం వదిలిన హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్. దీనికి నెక్ వచ్చేసి డీప్ నెక్, అందుకని ఒక 6 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ ఫోల్డింగ్ నుంచి ఒక 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 36, 34 ఈ సైజు బ్లౌజులకి ఇక్కడ 6 ఇంచెస్ తీసుకోవచ్చు. ఇంకా చిన్న బ్లౌజులకి అయితే 5.5 తీసుకోవాలి. ఇక్కడ 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 6 ఇంచెస్ కింద డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో ఇక్కడ కూడా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ వచ్చేసి 36 ఇంచెస్, నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచెస్. 36లో నాలుగో భాగం 9 ఇంచులు. ఈ ఫోల్డింగ్ నుంచి 9 ఇంచులు ఎక్కడి వరకు అయితే వస్తే అక్కడ ఒక్క ఇది వచ్చేసి పైన క్లాత్ వచ్చేసి కొంచెం దళసరిగా ఉంది, అందుకని ఒక్క పావు ఇంచు అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. 9.25 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకోవాలి, మార్జిన్ కోసం. వేస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ వచ్చేసి 32, దానిలో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచెస్. 8 ఇంచెస్కి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కలుపుకోవాలి.
ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ల కోసం ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి 1.5 ఇంచ్ స్టిచెస్ కోసం మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 6 ఇంచెస్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా 6 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ వచ్చేసి కరెక్ట్గా రావటం కోసం మార్క్ చేసుకోవాలి. నెక్ డౌన్ ఈ మార్క్ నుంచి నెక్ డౌన్ అనేది తీసుకోవాలి. 9.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. క్రాస్గా పెట్టుకుని 9.5 ఎక్కడికి వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా నిలువుగా చూసుకోవాలి ఎంత ఉందనేది. ఈ సెకండ్ లైన్ నుంచి ఈ మార్క్ వరకు చూసుకోవాలి. 9 ఇంచెస్ ఉంది. ఇక్కడ నుంచి 9 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ ఒక బాక్స్ షేప్ తీసుకోవాలి. నెక్ వచ్చేసి సింపుల్ నెక్ పెడుతున్నాను, రౌండ్ నెక్ ఇలా గీసుకోవడమే. ఈ లైన్లు కూడా కలిపేసుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఈ మూడు మార్కులు కూడా కలుపుకోవాలి. ఇక్కడ మెజర్మెంట్ మార్కు, మెజర్మెంట్ మార్కు కలుపుకోవాలి. అలాగే ఖర్చు కోసం వదిలిన మార్కు, ఖర్చు కోసం వదిలిన మార్కు కింద రెండు ఖర్చు కోసం ఉన్న మార్కులు రెండు కలుపుకోవాలి. కింద డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి మెజర్మెంట్ మార్క్ నుంచి ఫోల్డింగ్ వరకు టేప్ పెట్టుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. పైకి 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి పైకి 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ కూడా అంతే గ్యాప్తో మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ అనేది స్ట్రైట్గా కరెక్ట్గా రావడం కోసం ఇలా మార్క్ చేసుకొని ఇవి కలుపుకోవాలి. ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ యువతలకి ఒక లైను, అవతలకి ఒక మార్క్ లైన్ గీసుకోవాలి. ఈ 1 ఇంచులోనే డాట్ అనేది కుట్టుకోవాలి. ఈ వేస్ట్ దగ్గర 1 ఇంచ్ అనేది పైకి మైనస్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 1 ఇంచ్ మైనస్ చేసుకోవాలి. ఈ మార్క్ని ఇక్కడ వరకు డాట్ పాయింట్ వరకు క్రాస్గా కలిపేసుకోవాలి. ఈ సైడ్ని ఇలా మైనస్ చేయటం వల్ల నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. సైడ్ ముడతలు అనేవి పడకుండా ఉంటాయి. ఇక్కడ ఒక పావు ఇంచ్ డౌన్ తీసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక పావు ఇంచు డౌన్ తీసుకుంటే సరిపోతుంది. ఈ మార్క్ నుంచి టేప్ పెట్టుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మూల దగ్గర ఒక మార్క్ గీసుకోవాలి ఇలా స్ట్రైట్గా.
ఈ మూల నుంచి 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఇలా క్రాస్ అనేది డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కోసం ఇలా డ్రా చేసుకుంటూ ఈ మధ్యలో మార్క్, ఈ మూల దగ్గర మార్క్ ఉంది కదా, అది కూడా కలుపుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇంతే ఆర్మ్ హోల్ ఇంతేనండి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవడమే. ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కోసం మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్. ఈ మూల నుంచి టేప్ ఇలా పెట్టుకోవాలి. 7 ఇంచెస్ ఎక్కడ వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ వచ్చేసి 3 ఇంచెస్. ఈ స్ట్రైట్ ఎంత ఉందో చూసుకోవాలి. 6.5 వచ్చింది. ఇక్కడ కూడా 6.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక బాక్స్ షేప్ గీసుకోవాలి. ఫ్రంట్ కూడా నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా రౌండ్ నెక్కే. కొంచెం బ్రాడ్గా తీస్తున్నాను నేను, ఒక పావు ఇంచు బయటకు వెళ్ళాలి. భుజాలు జారకుండా ఇలా అంతే. ఇక్కడ మార్జిన్ కోసం గీసిన లైన్ గీసుకోవాలి. మనకి దాంతో పాటు గీసినప్పుడు రాదు ఇది, మనం వేరే గీసుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుంచి డాట్ పాయింట్ మార్క్ చేసుకోవాలి. డాట్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచెస్, 10.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. డాట్ గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్, 3.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ రావాలి. ఈ పట్టీ వచ్చేసి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కింద పట్టి మధ్యలో 2 ఇంచెస్ ఉండాలి. ఈ లైన్కి ఒక లైన్ ఇలా గీసుకోవాలి. ఈ చివర 1 ఇంచ్ అనేది పైకి ఉండాలి. ఇలా ఇలా కలుపుకోవాలి. ఈ సెంటర్ నుంచి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మూల ఒక 3/4 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా లోతు తీసుకోవాలి ఇక్కడి నుంచి ఇలా.
ఇక్కడ నుంచి మన చెస్ట్ ఇక్కడ వరకు డాట్ పాయింట్ వరకు 10.5 ఇంచు, 10.5 ఇంచు దగ్గర మార్క్ చేసాం. ఈ చెస్ట్ కింద వరకు వచ్చిన లెంత్ వచ్చేసి 14 ఇంచెస్. ఈ 14 ఇంచెస్ అనేది ఇక్కడికి 13 వచ్చింది. ఇంకొక 1 ఇంచ్ అనేది మనం ఈ katori కట్ చేసేటప్పుడు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. స్టిచ్చెస్తో కలిపి ఒక హాఫ్ ఇంచు, 14.5 లెంత్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు katori మార్క్ చేసుకోవటం కోసం చెస్ట్ రౌండ్ నుంచి తీసుకోవాలి. ఎంత మార్క్ చేసుకోవాలనేది చెస్ట్ రౌండ్ 36 అయితే దానిలో ఆరో భాగం తీసుకోవాలి. ఆరో భాగం వచ్చేసి 6 ఇంచెస్ అవుతుంది. ఈ లైన్ నుంచి 6 ఇంచెస్ ఎక్కడ వరకు వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి సెంటర్ నుంచి ఇలా ఒక కర్వ్ షేపు ఇలా కలిపేసుకోవాలి. నెక్ వరకు గీసుకోవాలి ఇలాగ. ఇక్కడ బయటికి ఒక పావించి వెళ్ళాలి, ఇలా వచ్చేయాలి. ఈ మార్కింగ్ బట్టి కట్ చేసేసుకోవాలి. ఇది కూడా సపరేట్గా కట్ చేసేసుకోవాలి ఈ షేప్ని బట్టి. ఇది బ్యాక్ పార్ట్ని బట్టి కట్ చేసుకున్నాము. బ్యాక్ పార్ట్ని బట్టి కట్ చేసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ చెస్ట్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ కావాలి. అంటే దీనికోసం ఇక్కడ డౌన్ అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా డాట్ కుట్టడానికి ఇటు కూడా పెరగాల్సి ఉంటుంది. మళ్ళీ ఈ మూడు కలిపి కుట్టడానికి ఇక్కడ స్టిచ్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఇటు స్టిచ్ కోసం ఒక హాఫ్ ఇంచు పోతుంది. కాబట్టి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఈ పీస్ని బట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్కడెక్కడైతే అతుకులు పడతాయో ఇక్కడ పడుతుంది, ఇక్కడ పడుతుంది అతుకు, ఇక్కడ అవసరం లేదు, మళ్ళీ ఇక్కడ పడుతుంది అతుకు. ఈ పట్టీకి కూడా అతుకు అనేది పడాలి. కాబట్టి ఇక్కడ ఎక్కడెక్కడైతే అతుకులు పడతాయో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని మళ్ళీ వేరే పీస్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్కి వచ్చిన ఈ సైడ్ పీసు పట్టి రెండు స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. అంటే క్లాత్ ఇలా స్ట్రైట్గానే పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఎలా అయితే ఉన్నాయో అలా మార్క్ చేసుకోవాలి మొత్తం.
ఇప్పుడు ఇటువైపు కుట్టుపడాలి, ఇటువైపు కుట్టుపడాలి కాబట్టి ఈ రెండు వైపులా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇటు కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి పట్టీకి కూడా. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఈ పార్ట్ మాత్రం ఈ క్లాత్ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా పెడితే స్ట్రైట్ అవుతుంది, కొంచెం ఇలా తిప్పుకుంటే క్రాస్ అవుతుంది. కొంచెం ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇది డాట్ పాయింట్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది కిందకి డౌన్ మార్క్ చేసుకోవాలి. లూజ్ కోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకోవాలి. మొత్తం 1.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ వేయాలి కదా ఇలాగ, అప్పుడు ఇది పీస్ తగ్గిపోతుంది. అందుకని ఒక 1 ఇంచ్ ఇటు పెంచుకోవాలి, ఇటు ఒక 1 ఇంచు పెంచుకోవాలి. ఇటు కుట్లు పడతాయి కాబట్టి ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మొత్తం 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అతకాల్సి ఉంటుంది కదా వేరే పీస్కి, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కులను అయితే కలిపేసుకుంటూ లైన్ గీసేసుకోవాలి. రెండు వైపులా కూడా, ఇటువైపు కూడా మార్క్ గీసుకోవాలి. ఈ కింద డాట్ కోసం ఎక్స్ట్రా మార్క్ చేశాను కదా 1.5 ఇంచ్, ఆ కింద లైన్తో ఈ చివర్లు కలుపుకోవాలి. ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఈ చివరి లైన్ వరకు కలుపుకోవాలి, అంతే. ఈ మార్క్ నుంచి ఇలా కలుపుకోవాలి. తర్వాత స్టిచ్ కోసం వేసిన మార్క్ని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఈ లైన్ మాత్రం స్ట్రైట్గా ఈ పై వరకు కలిపేసుకోవాలి. మధ్యలో డాట్ వచ్చేసి 2.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2.5, రెండు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కోసం క్లాత్ని 4 మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కింద ఎడ్జెస్ అన్ని సమానంగా పెట్టుకొని ఒక లైన్ అనేది గీసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో. ఇది స్టిచెస్ కోసం. కింద ఎడ్జెస్ అన్ని సమానంగా ఉన్నాయి, అందుకే నేను ఇంకో ఒక లైన్ మార్జిన్ కోసమే గీసుకున్నాను. ఇక్కడ నుంచి లెంత్ అనేది చూసుకోవాలి. ఈ లైన్ నుంచి లెంత్ వచ్చేసి 8 ఇంచెస్. ఈ లైన్ నుంచి 8 ఇంచెస్ ఎక్కడ వరకు వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్తో స్టిచెస్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. పైన ఉన్న లెంత్లో ఒక 3 ఇంచెస్ మైనస్ చేసుకుని డౌన్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఒక 3 ఇంచెస్ ఈ లైన్ నుంచి బయటకు పెట్టుకుంటే 8 ఇంచెస్ ఎక్కడ వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి, సరిపోతుంది. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 16 ఇంచెస్, దానిలో సగం 8 ఇంచెస్. ఈ చివరి నుంచి ఒక పావు ఇంచు తక్కువతో 8 ఇంచెస్ ఎక్కడ వరకు వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అంటే క్రాస్ మీద వస్తుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి. ఈ రెండు లైన్లు కలుపుకుంటూ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. ఈ రెండు మార్కుల మధ్యలో టేప్ పెట్టుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ రెండు మార్కులకి మధ్యలో టేప్ పెట్టుకోవాలి, ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ మధ్యలోకి టేప్ పెట్టుకోవాలి, సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ పైనుంచి ఈ మూల ఉంది కదా, ఈ పైనుంచి 1.5 ఇంచు కిందకి ఒక డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఈ లైన్ అనేది స్ట్రైట్గా వెళ్ళాలి. ఇలా భుజం ఉంటుంది కదా, భుజం దగ్గర స్ట్రైట్గా రావాలి. భుజం దిగిన దగ్గర నుంచి ఇలా క్రాస్ అనేది వెళ్ళాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ మార్క్తో మధ్యలో మార్క్తో కలిసిపోవాలి. ఈ చివర ఇలా కలిసిపోవాలి. కింద ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. లూజ్ వచ్చేసి 12 ఇంచెస్, దానిలో సగం వచ్చేసి 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. రెండు కలుపుకోవాలి. ఇది ఇది ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవాలి.
ఇలా ఓపెన్ చేసుకోవాలి. సెంటర్ మార్క్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి సెంటర్ మార్క్ దగ్గర. ఇక్కడ ఒక మార్క్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ 1.5 ఇంచ్ డౌన్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇలా ఒక క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. ఈ లైన్ ఎలా అయితే తిరిగిందో, ఈ కింద షేప్ ఎలా అయితే తిరిగిందో ఆ షేప్లోనే పై లైన్ గీసుకోవాలి. ఇలా ఇది లోతు తీసుకోవాలి, ఫ్రంట్ సైడ్కి లోతు తీసుకోవాలి హ్యాండ్స్కి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చిన్న నాట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ సైడ్కి రావాలని గుర్తుంటుంది. ఈ కటింగ్ని బట్టి మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని చుట్టూ కట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్గా పెట్టుకోవాలి. ఇది ఉంది కదా, క్రాస్గా పెట్టుకోవాలి. ఈ రెండు స్ట్రైట్గానే పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం. ఇంతేనండి, katori blouse కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.